మాది గార్లా మర్రిగూడెం అండి. ఈ విత్తనం అయితే ఇప్పుడు చూడడం మొదటిసారి మాకు అనిల్ తీసుకొచ్చిండు అబ్బాయి.
సార్.
అయితే మంచి కాసింది, మంచి విత్తనం అయితే మెచ్చుకోవాల్సిన విత్తనమే ఉంది. సుమారు ఫస్ట్ కాపే 15 నుంచి 20 క్వింటాల దాకా వస్తుందని నా అంచనా. ఇది
సార్, వైరస్ ఇట్లా ఏమైనా
వైరస్ అయితే కొంచెం లేదు,
సార్ చూపించండి అండి, ఎట్లా ఉంది ఒకసారి కాయ సైజు ఎట్లా?
తోట ఇది
కింద నుంచి
సైజు బాగానే ఉంది, దగ్గర కాపు
దగ్గర కాను.
గనుపు దగ్గర బాగుంది.
ఇది.
ఇదే
సార్, కొస వరకు కాయ ఎలా ఉంది సార్?
కోస వరకు బాగానే సైజు బాగానే ఉంది.
కింద నుంచి పై దాకా తోట బాగానే ఉంది.
పైదాకా ఒకటే లేదు, తాడు
సార్, తాలు శాతం ఏమైనా ఉందా సార్?
తాళైతే
లేదు,
శాతం కొంచెం తక్కువ ఉంది.
తాలు తక్కువ ఉంది, తక్కువ శాతం 5% ఉంటుంది కింద,
లేదు.
5% ఉంటుంది
అది కింద భాగంలోనే, పైన లేదు.
అది కూడా కొంచెం ముదిరిన కాయలు కొంచెం పండి అది తాళైతే ఉంటుంది కానీ
వైరస్ మారం మంచిగానే తట్టుకుంటుంది.
లేకుంటే ఎట్లా ఉంటుంది? తాళ్ళు కొద్దిగా లేకుంటే అసలు అయితే ఉండవు కదా.
సార్. అంటే నేరి కొన్ని సెగ్మెంట్లు అయితే కొంతవరకు 50% అంటే తాలు ఎక్కువ
అవునవును,
తాళైతే
ఉంటుంది సార్.
అవును
కానీ మన దగ్గర అయితే తాలు శాతం
70% ఉంది. మా ఏరియాలో ఉన్నది
చాలా తక్కువ ఉంది.
తక్కువ ఉంటుంది.
70% ఉంది. మాదే అయింది.
తాలు అయితే తక్కువ శాతం ఉంది.
విత్తనం పర్వాలే.
2 క్వింటాలు తాళైతే కింటా
సార్, మీ పేరు?
నా పేరు లస్కర్ ధరావత్.
ఎర్రది.
లస్కర్ ధరావత్. మీరు ఈ తోట చూడడానికి అయితే వచ్చారు. ఏ ఊరు నుంచి వచ్చారు?